9వ రోజు గణపతి నిమజ్జనానికి చురుకుగా మున్సిపాలిటీ నుండి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పుడు 4 నుంచి అనేక ఏవైతే విగ్రహాలు ఉన్నాయో వారు పిల్లలు ఆనందోత్సవాలతో కేరింతలు వేసుకుంటూ నాట్యం చేసుకుంటూ ఆ గణనాథుని భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటూ ఇప్పుడు మనం నిమజ్జనానికి వాళ్ళు తీసుకెళ్ళినటువంటి దృశ్యాన్ని మనం చూడగలుగుతున్నాం. ముఖ్యంగా గత 9 రోజులుగా వారు అహర్నిశలు పొద్దున్నే తలస్నానం చేసుకొని భక్తి శ్రద్ధలతోటి ఆ గణనాథుణ్ణి కొలిచి ఇప్పటి వరకు ఆ గణనాథుడితోనే భక్తి శ్రద్ధలతో చూడడం మనం చూసాం. కాబట్టి ఈరోజు 9వ రోజు చాలా బాధాకరంగా ఈరోజు వీడ్కోలు చెప్పుకుంటూ ఈరోజు అనేక విగ్రహాలను మేము మహబూబాబాద్ నియోజకవర్గం, మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు చూడగలుగుతున్నాం. ముఖ్యంగా మున్సిపాలిటీ పరిధిలో మున్సిపాలిటీ సిబ్బంది చాలా చక్కగా అన్ని ఏర్పాట్లు చేసి ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు ఎటువంటి అంతరాయాలు కలగకుండా చాలా శ్రద్ధతో వారు తీసుకున్నటువంటిది నిజంగా ఇటువంటి ఏర్పాట్లు వాళ్ళను మరొకసారి వాళ్ళకి అభినందిస్తూ నేను ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నా, భక్తులకు దయచేసి ఇప్పుడు జరుగుతున్నటువంటి నిమజ్జనం ఏదైతే ఉందో త్వరితగతిలోనే మనం పూర్తి చేసుకొని రాత్రి 9-10 కల్లా మన ఇళ్లకు మనం చేరుదాం. ఎందుకంటే లేట్ అయ్యే కొద్దికి మనకు రాబోయే రోజుల్లో అంటే ఇప్పుడు అంటే చీకటి అయ్యేసరికి ప్రజలు కొంచెం ఇబ్బంది కలుగుతుంది, అదేవిధంగా రాకపోకలకు అంతరాయం కలుగుతుంది, భక్తులకు తీవ్ర ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి నేను భక్తులను ఒక్కటే కోరుతా ఉన్నా, తొందరగానే 8-9 లోపు మీరందరూ తొందరగా మీ యొక్క విగ్రహాలను తీసుకొని ఈరోజు నిమజ్జన కార్యక్రమాన్ని తొందరగా పూర్తి చేయగలిగితే చాలా బాగుంటుంది. మరొక్కసారి భక్తులందరికీ నిమజ్జన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.